Yeah, welcome back to Dalit poetry depressed voice. అయితే నిన్న వెలివాడ అనే ఒక పుస్తకం నుంచి సంతకం అనే ఒక కవితని చదివి వినిపించాను, ఒక 10 లైన్లు జస్ట్ ఇంట్రొడక్షన్ లాగా. ఇవాళ దాన్ని పూర్తిగా చదివి వినిపిస్తా. మొత్తం 3 పేజీలు ఉంది. ఈ వెలివాడ అనే పుస్తకం మద్దూరి నగేష్ బాబు గారు రాసింది. ఇందులో సంతకం అనే ఒక కవిత ఉంది, అద్భుతమైన కవిత. ఒకసారి చదువుతా, మనసు పెట్టి వినండి. మీ కళ్ళల్లో నీటి సుడులు కూడా తిరగచ్చు, చెప్పలేం. కవిత పేరు సంతకం. నా సంతకాన్ని చూసుకున్నప్పుడల్లా నా ఒళ్ళంతా మిన్నల్లులు మిన్నాగులు పారాడుతుంటాయి. నా సంతకాన్ని చూసుకున్నప్పుడల్లా నా ఒళ్ళంతా మిన్నల్లులు మిన్నాగులు పారాడుతుంటాయి. మల్లె పువ్వులా ఉతికి ఇస్త్రీ చేసిన గ్లాస్కో పంచే చొక్కా దాని లోపల నుండి గోధుమ వన్నె తాచులా బుసకొట్టే దారపోగు, భుజం మించి మొసలిలా జారే పైపంచే, ముక్కు మీదికి జారిన భూతద్దాల్లోంచి జనాల్ని జల్లడేసే పాముకళ్ళు, నశ్శండభూతమ్ములు పంగనామ త్రిశూలాలు, పిర్రెత్తి చేసే డబడబా గబ్బువాతం చప్పుళ్ళు, పాచ్చంగా పాచీ పట్టిన పళ్ళు, ఒక్కపొడి సొల్లు తుంపర్లు, పంతులు వాడి గీపకానికొస్తే నా ఒళ్ళంతా జర్రులు పాకుతుంటాయి. మల్లె పువ్వులా ఉతికి ఇస్త్రీ చేసిన గ్లాస్కో పంచే, దాని లోపల నుండి గోధుమ వన్నె తాచులా బుసకొట్టే దారపోగు, దాని మించి మొసలిలా జారే పైపంచే, ముక్కు మీదికి జారిన భూతద్దాలోంచి జనాల్ని జల్లడేసే పాముకళ్ళు, నస్సెండ భూతమ్ములు పంగనామాల త్రిశూలాలు, పిర్రెత్తి చేసే డబడబా గబ్బువాతం చప్పుళ్ళు, పాచ్చంగా పాచీ పట్టిన పళ్ళు, ఒక్కపొడి సొల్లు తుంపర్లు, పంతులు వాడి గీపకానికొస్తే నా ఒళ్ళంతా తేళ్ళు జెర్రిలు పాకుతుంటాయి. మీ అందరికీ బాల్యం అంటే ఒక తియ్యటి అనుభవమే కావచ్చు. బాల్యాన్ని నెమరేసుకోవటం అంటే ఆటల్లోకో తోటల్లోకో పావురాల కోవెలల్లోకో లగెత్తిపోయి అక్కడ ఆనందపు శ్రావణ మేఘాలై కురవటం కావచ్చు. మీ అందరికీ బాల్యం అంటే ఒక తియ్యటి అనుభవమే కావచ్చు. బాల్యాన్ని నెమరేసుకోవటం అంటే ఆటల్లోకో తోటల్లోకో పావురాల కోవెలల్లోకో లగెత్తిపోయి అక్కడ ఆనంద శ్రావణ మేఘాలై కురవటం కావచ్చు. అమాయకత్వపు చీకటి కోనేళ్లలో కార్తీక దీపాలై తొనకటం కావచ్చు. గాయత్రి మంత్రాల సాంబ్రాణి ధూపాలై అలా ఆశ్రమాల నిండా పరివ్యాప్తమవడం కావచ్చు. మీ అయ్యలకి మీ ఆస్తులకి దడిసిన పంతుల్లా మీ అయ్యలకి మీ ఆస్తులకి దడిసిన పంతుళ్ళు మిమ్మల్ని ఎత్తుకొని లాలించి బుజ్జగించి బతిమాలి బలపాలు పట్టించి ఓ నమః శివాయ నమఃలు దిద్దించటం కావచ్చు. కానీ నాకది నరకం.
అమాయకత్వపు చీకటి కోనేళ్లలో కార్తీక దీపాలై తొనకటం కావచ్చు, గాయత్రి మంత్రాల సాంబ్రాణి ధూపాలై అలా ఆశ్రమాల నిండా పరివ్యాప్తమవడం కావచ్చు. మీ అయ్యలకి మీ ఆస్తులకి దడిసిన పంతుళ్ళు మిమ్మల్ని ఎత్తుకొని లాలించి బుజ్జగించి బతిమాలి బలపాలు పట్టించి ఓ నమః శివాయ నమఃలు దిద్దించటం కావచ్చు. కానీ నాకది నరకం. అచ్చరాలకు బదులు నేను అస్పృశ్యుడన్న చేదు నిజాన్ని చెప్పిన నా బాల్యం అది నా శత్రువుల చిత్రహింసల సైనిక శిబిరం. అది గుర్తొస్తే ఒక పచ్చటి కప్పని కొరికినట్టు ఒకటే జలధరింపు. అచ్చరాలకు బదులు నేను అస్పృశ్యుడన్న చేదు నిజాన్ని చెప్పిన నా బాల్యం అది నా శత్రువుల చిత్రహింసల సైనిక శిబిరం. అది గుర్తొస్తే ఒక పచ్చటి కప్పని కొరికినట్టు ఒకటే జలధరింపు. మరొక్కసారి, అచ్చరాలకి బదులు నేను అస్పృశ్యుడనన్న చేదు నిజాన్ని చెప్పిన నా బాల్యం అది శత్రువుల చిత్రహింసల సైనిక శిబిరం. అది గుర్తుకొస్తే ఒక పచ్చటి కప్పని కొరికినట్టు ఒకటే జలధరింపు. నాకు పోతన పద్యం కంటతా రానందుకు, వాడి పీతి సంస్కృత శ్లోకాలకు నా నోరు తిరగనందుకు, గొడ్డు మాంసం తినేవాళ్ళు మీకెందుకు అబ్బుతాయిరా చదువులు అని పంతులు నా చేతుల్ని పచ్చడి పచ్చడి చేసి మాడు మీద పలకతో పొడిచి నా చేత గోడ కుర్చీ లేపించి వెనక బెంచి లెక్కించినప్పుడు నాకు చదువుకోవాలనిపించింది. కూటికే గతిలేని నేను తెలుగు వాచకాన్ని కొనుక్కోలేకపోతే ఎక్కిరించి అందరి ముందు నన్ను కీతా చేసి నన్ను బయటికి పంపించినప్పుడు చచ్చినా సరే ఈ చదువు అంతు చూడాల్సిందేననుకున్నాను. నాకు పోతన పద్యం కంటతా రానందుకు, వాడి పీతి సంస్కృత శ్లోకాలకు నా నోరు తిరగనందుకు, గొడ్డు మాంసం తినేవాళ్ళు మీకెందుకు అబ్బుతాయిరా చదువులు అని పంతులు నా చేతుల్ని పచ్చడి పచ్చడి చేసి మాడు మీద పలకతో పొడిచి నా చేత గోడ కుర్చీ లేపించి వెనక బెంచి లెక్కించినప్పుడు నాకు చదువుకోవాలనిపించింది. కూటికే గతిలేని నేను తెలుగు వాచకాన్ని కొనుక్కోలేకపోతే ఎక్కిరించి అందరి ముందు నన్ను కీతా చేసి నన్ను బయటికి పంపించినప్పుడు చచ్చినా సరే ఈ చదువు అంతు చూడాల్సిందేననుకున్నాను. చచ్చినా సరే ఈ చదువు అంతు చూడాల్సిందేననుకున్నాను. నన్ను అంటుకుంటే ఎక్కడ మైల సోకుతుందోనని నా పలకని బల్ల మీద పెట్టించి వేరే బలపంతో అయిష్టంగా నాకు గుణింతాలు రాసిచ్చినప్పుడు వాడు కూడా మనిషేనన్న వెర్రి భ్రమలో నేను అనుకోకుండా దగ్గరికి జరిగితే ఛీఛీ అసింటా అసింటా అని దూరంగా జరిగిపోయి నా గుండెని పల్లేటి పంట చేసినప్పుడు.
నన్నంటుకుంటే ఎక్కడ మైల సోకుతుందోనని నా పలకని బల్ల మీద పెట్టించి వేరే బలపంతో అయిష్టంగా నాకు గుణింతాలు రాసిచ్చినప్పుడు వాడు కూడా మనిషేనన్న వెర్రి భ్రమలో నేను అనుకోకుండా దగ్గర జరిగితే చిచ్చి అసింటా అసింటా అని దూరంగా జరిగిపోయి నా గుండెని పల్లేటి పంటని చేసినప్పుడు నిష్కారణంగా వాడు నా చేత గుంజిళ్ళు తీపించి స్కేళ్లతో, రూళ్ళ కర్రతో, పెంబెత్తాలతో, సింతమెల్లెలతో నన్ను సావబాదినప్పుడు పైనుండి డబ్బులొత్తే నేనేదో వాడమ్మ మొగుడి సొమ్ముని దోసుకోవడానికి పుట్టినట్టు గొనుక్కుంటూ సనుక్కుంటూ శపిస్తూ ఆ 25 రూపాయలు నా ముఖాన విసిరి కొట్టినప్పుడు అటు పొద్దు ఇటు పొడిసినా సరే చదువుకొని తీరాల్సిందేననిపించింది. నిష్క్రాణంగా వాడు నా చేత గుంజిళ్ళు తీపించి స్కేళ్లతో, రూళ్ళ కర్రలతో, పెంబెత్తాలతో, సింతమెల్లెలతో అంటే చింతబరుగులతో నన్ను సావబాదినప్పుడు పైనుండి డబ్బులొత్తే నేనేదో వాడమ్మ మొగుడి సొమ్ముని దోసుకోవడానికి పుట్టినట్టు గొనుక్కుంటూ సనుక్కుంటూ శపిస్తూ ఆ 25 రూపాయలు విసిరి నా ముఖాన కొట్టినప్పుడు అటు పొద్దు ఇటు పొడిసినా సరే చదువుకోవాల్సిందేనని అనిపించింది. ఆకలవుతుందన్నా దప్పికవుతుందన్నా ఆఖరికి ఒంటేలొత్తున్నాయి సారు అని కాళ్ళు మెలేసుకుంటూ అడిగిన దొంగేశాలు అని ఉచ్చబడిందాకా నన్ను కొట్టి నాసైతే బడింటిని కడిగించిండు వాడు. ఇంత దారుణం. ఆకలవుతుందన్నా దప్పికవుతుందన్నా ఆఖరికి ఒంటేలొత్తున్నాయి సారు అని కాళ్ళు మెలేసుకుంటూ అడిగిన దొంగేశాలు అని ఉచ్చబడిందాకా నన్ను కొట్టి నాసేతే బడింటిని కడిగించిండు వాడు. ఎంత బాగా ఒప్పజెప్పినా నాలో తప్పులు ఎతికి, ఎంత బాగా రాసినా పరీక్షల్లో నన్ను తప్పించి ఒక్కో తరగతి నన్ను రెండేండ్లుంచిన ఆ పంతులు గుర్తొస్తే నాకిప్పుడు విస్తళ్లలో వడ్డించిన పెంట గుర్తుకొచ్చి డోకొస్తుంది. ఎంత బాగా ఒప్పజెప్పినా నాలో తప్పులు ఎతికి, ఎంత బాగా రాసినా పరీక్షల్లో నన్ను తప్పించి ఒక్కో తరగతిలో నన్ను రెండేళ్ళుంచిన ఆ పంతులు గుర్తొస్తే నాకిప్పుడు విస్తళ్ళలో వడ్డించిన పెంట గుర్తుకొచ్చి డోపొస్తుంది. ఒరే పంతులు, మా వాళ్ళ ఏలి ముద్రలు చూసుకున్నప్పుడల్లా నాకు నీ మనువుగాడు గుర్తొస్తున్నాడు. నా ఆగిపోయిన 5వ తరగతుల్ని చూసుకున్నప్పుడల్లా నాకు నీ రాముడు గుర్తుకొస్తున్నాడు.
ఇన్నాళ్ళు నన్ను నిరక్ష కుక్షిని చేసిన నీ అజ్ఞానం, అహంకారం నా ఇంటర్వ్యూ ఛార్జీలై నన్నెక్కిరిస్తున్నాయి. విన్నారా? ఒరే పంతులు, మా వాళ్ళ ఏలి ముద్దర్లు చూసుకున్నప్పుడల్లా నాకు నీ మనువుగాడు గుర్తుకొస్తున్నాడు. నా ఆగిపోయిన 5వ తరగతుల్ని చూసుకున్నప్పుడల్లా నాకు నీ రాముడు గుర్తుకొస్తున్నాడు. ఇన్నాళ్ళు నన్ను నిరక్ష కుక్షిని చేసిన నీ అజ్ఞానం, అహంకారం నా ఇంటర్వ్యూ ఛార్జీలై నన్నెక్కిరిస్తున్నాయి. పంతులా బిడ్డ, ఇక ముందు ఆరెల్తో దూడతోళ్ల మీద మహాకావ్యాలు రాస్తాం, తప్పెట మీద బతుకు సంగీతాన్ని పలికిస్తాం. మా చరిత్రని పాఠ్యాంశంగా ప్రకటించి ఇన్నాళ్ళు నీ ముడ్డి కింద మగ్గిపోయిన ఈ భాషని మా యాసతో కడిగి కొత్త అక్షరమాలని తయారు చేస్తాం. మనిషికి చదువుగా, మనిషికి చదువుని బువ్వగా వడ్డిస్తాం. తినగలిగితే నువ్వు వచ్చి తిను. పంతుల బిడ్డ, ఇక ముందు ఆరెల్తో దూడతోళ్ల మీద మహాకావ్యాలు రాస్తాం, తప్పెట మీద బతుకు సంగీతాన్ని పలికిస్తాం. మా చరిత్రని పాఠ్యాంశంగా ప్రకటించి ఇన్నాళ్ళు నీ ముడ్డి కింద మగ్గిపోయిన ఈ భాషని మా యాసతో కడిగి కొత్త అక్షరమాలని తయారు చేస్తాం. మనిషికి చదువుని బువ్వగా వడ్డిస్తాం. తినగలిగితే నువ్వు వచ్చి తిను. ఇప్పుడు నా సంతకాన్ని చూసుకుంటే ఒక కత్తి గుర్తుకొస్తుంది, ఒక బాధ్యత నిద్రలేస్తుంది. ఇప్పుడు నా సంతకాన్ని చూసుకుంటే ఒక కత్తి గుర్తుకొస్తుంది, ఒక బాధ్యత నిద్రలేస్తుంది. ఎంత అద్భుతమైన కవిత్వం కదా ఇది. వెలివాడ అనే పుస్తకంలో సంతకం అనే కవిత్వం నిజంగా గుండె లోతుల్లో దాకితే మనిషి ఏమైపోతాడో, అదొక భావోద్వేగమో లేకపోతే బాధనో అది ఏదో తెలియదు, కానీ గుండెల్లో ఒకటి తంతా ఉంటుంది. సో ఇది వెలివాడ అనే పుస్తకంలో సంతకం అనే కవిత.